హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మన ఛానల్లో విద్య, విజ్ఞానం, ఎన్నో విలువైన సమాచారం, ఎంతో విలువైన విషయాలు, అంతేకాకుండా మహనీయుల జీవిత చరిత్రలు, అంతే అదే కాకుండా మరి విద్యార్థులకు, పిల్లలకు, పెద్దలకు కూడా ఆహ్లాదాన్ని ఇచ్చే చక్కని కథలు, చక్కని బాలల నీతి కథలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఇందులో సుమారు ఏడెనిమిది కథలు ఉన్నాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కథలన్నీ కూడా ఆలకించవలసిందిగా మే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి మనం ఇంకా కథల్లోకి వెళ్దాం. పిల్లకాకి మొదటి కథ పేరు పిల్లకాకి. మన ఫోటోలో చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద, ఆ కథ అన్నమాట పిల్లకాకి. ఒక అడవిలో చెట్టు మీద ఒక కాకి ఉండేది. ఒకరోజు పెద్ద గాలివాన రావటంతో కాకి గూడు కూలిపోయింది. దానితో కాకి పెట్టిన గుడ్లన్నీ కింద పడి పగిలిపోయి ఒక గుడ్డు మాత్రమే మిగిలింది. ఒక్కగానొక్క పిల్ల మాత్రమే మిగలడంతో తల్లి కాకి దానిని గారాబంగా పెంచసాగింది. పిల్లకాకి ఎగిరే వయసు వచ్చిన తర్వాత కూడా బయటికి వెళ్ళనీయకుండా తనే ఆహారం తెచ్చి నోటికి అందించేది. ఇలా ఉండగా ఒకరోజు తల్లి కాకి రెక్కకు దెబ్బ తగిలింది. దాంతో సరిగా ఎగరలేక ఆహారం కోసం బయటకు వెళ్ళలేకపోయింది. పిల్లకాకిని పిలిచి బయటికి వెళ్ళి ఆహారం తీసుకుని రమ్మని చెప్పింది. అంతవరకు ఎప్పుడు గూడు విడిచిపెట్టని పిల్లకాకి బయటకు ఎలా వెళ్ళాలో తెలియదు అన్నది. దాంతో తల్లికాకి అవస్థపడి బయటకు వెళ్ళి ఆహారం తీసుకువచ్చింది. పక్క చెట్టు మీద ఉన్న కాకి ఇదంతా గమనించి తల్లికాకి దగ్గరకు వచ్చి, నువ్వు చేసిన అతి గారాబం వల్లనే నీ పిల్ల అలా తయారయ్యింది. దాని తీరు మార్చే ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో చాలా కష్టం అని మందలించింది. అప్పుడు తల్లికాకి, నాకు ఇప్పుడిప్పుడే ఆ విషయం అర్థమవుతోంది. నా పిల్లను మార్చటానికి నువ్వే ఏదైనా సలహా చెప్పగలవా అని అడిగింది. పక్క చెట్టు మీద కాకి సరే అంది. ఆ కాకి తన పిల్లల్ని పిలిచి, ఈరోజు నేనే ఆహారం తెచ్చి పెడతాను, మీరు గూట్లోనే ఉండండి అని పిల్లకాకి వినిపించేలా గట్టిగా అంది.
మాకు రెక్కలు లేనప్పుడు నువ్వు ఆహారం తెచ్చిపెట్టావు కదా అమ్మా, ఇప్పుడు మాకు రెక్కలు ఉన్నాయి కదా, ఆహారం తెచ్చుకోకుండా ఉండడానికి మేము పని చేతకాని సోమరులం కాదు. బయటికి వెళితే సంతోషంగా ఉంటుంది. ఆహారంతో పాటు లోకంలో అనేక వింతలు కూడా కనిపిస్తాయి అన్నాయి ఆ పిల్లకాకులు. ఎప్పుడూ బయటికి వెళ్ళని పిల్లకాకి ఈ మాటలు విన్నాక బయటికి వెళ్ళాలనే ఉత్సాహం కలిగింది. మిగిలిన కాకులతో పాటు ఎగురుతూ బయటకు వెళ్ళింది. ఎన్నో అందమైన దృశ్య దృశ్యాలను చూసింది. దాని ఆహారం అది సొంతంగా సంపాదించుకుంది. ఇలా బయటకు రావటం వలన దానిలో ఉత్సాహం కలిగింది. ఇంతే అంతేకాక సంతృప్తిగా అనిపించింది. ఇక అప్పటి నుంచి ప్రతిరోజు తల్లి కంటే ముందుగానే ఆహారానికి బయలుదేరడం ప్రారంభించింది. తన పిల్లలో వచ్చిన మార్పుకి తల్లి కాకి ఎంతో సంతోషించింది. పక్క చెట్టు కాకికి కృతజ్ఞతలు చెప్పుకుంది. తర్వాత కథ తొందరపాటు. అనగనగా మంగంపల్లె అనే ఆ ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతడు ఒక ఎండ్రకాయని పెంచుకునేవాడు. పొలం పనుల కోసం వెళ్ళినప్పుడు దాన్ని వెంట తీసుకువెళ్ళేవాడు. ఆ ఎండ్రకాయ అతని ఇంట్లో విశ్వాసంగా ఉండసాగింది. ఆ రైతు ఒకసారి పొలం పనికి వెళ్తూ దాన్ని తీసుకువెళ్ళడం మర్చిపోయాడు. అదే రోజున రైతు భార్య తన ఏడు మాసాల చిన్నపిల్లను ఇంట్లో చాప వేసి దాని మీద పడుకోబెట్టి బయటకు వెడుతూ పాపను జాగ్రత్తగా చూసుకోమని ఆ ఎండ్రకాయకు చెప్పింది. అది పాప దగ్గరే కూర్చొని కాపలా కాయసాగింది. కొంతసేపటికి ఒక నాగుపాము ప్రహరీ గోడ రంధ్రం నుంచి ఇంట్లోకి ప్రవేశించి నేల మీద నిద్రపోతున్న పాపను చూసి అటువైపుగా పాకుతూ రాసాగింది. పాపకు కాపలాగా ఉన్న ఎండ్రకాయ పాము కదలికను గమనించి దానికి కనిపించకుండా పక్కన దాగి ఉంది. పాపను పాము సమీపిస్తుండగా దాని తలను ఒడిసి పట్టుకొని దాని తల తన పదునైన రంపపు నోటితో కసికొద్దీ కొరికింది. పాము తలను బయటకు రానియకుండానే ఎండ్రకాయ దానిని చంపేసింది. దాంతో ప్రమాదం తప్పిందని భావించిన ఎండ్రకాయ ఇంటి గుమ్మం దగ్గర రైతు భార్య మంగమ్మ కోసం వేచి చూడసాగింది. బిందెతో నీళ్లు తీసుకువస్తున్న మంగమ్మ ఎండ్రకాయ రంపపు నోటి నుంచి రక్తం కారటం చూసి అది తన పిల్లను చంపేసిందనుకొని దానిపై బిందె ఎత్తి పడేసింది.
దాంతో ఎండ్రకాయ అక్కడికక్కడే చనిపోయింది. ఇంట్లోకి వచ్చి చూసేసరికి పసిపిల్ల హాయిగా నిద్రపోవడం చూసింది. పక్కనే నాగుపాము చనిపోయి కనిపించింది. వెంటనే బయటికి వెళ్ళి చనిపోయిన ఎండ్రకాయని ఒడిలోకి తీసుకుంది. ఇంతకాలం ఎంతో విశ్వాసంతో ఉన్న ఎండ్రకాయని తొందరపడి చంపానని ఎంతో చింతించింది. నీతి. ఈ కథలో నీతి: తొందరపాటుతో చేసే పనులకు తర్వాత పశ్చాత్తాపపడిన ప్రయోజనం ఉండదు. చూసారా పిల్లలు, మరలా నీతి చెప్తున్నాను. తొందరపాటుతో చేసే పనులకు తర్వాత పశ్చాత్తాపడినా ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకే మనం ఏ పని చేసినా కొంచెం ముందు వెనుక ఆలోచించి చెయ్యాలనేది ఈ కథలో నీతి. ఇంకా తర్వాత కథకు మనం వెళ్దాం. పరివర్తన. మూడవ కథ పరివర్తన. ఒక నగరంలో రాబర్ట్ అనే అబ్బాయి ఉండేవాడు. ఒక్కగానొక్క కొడుకు కావడంతో తల్లిదండ్రులు గారాబంగా చూసేవారు. ప్రతి సంవత్సరం రాబర్ట్ పుట్టినరోజును ఎంతో ఘనంగా జరిపేవారు. వచ్చిన స్నేహితులు, బంధువులు రకరకాల బహుమతులు తెచ్చేవారు. రాబర్ట్ వాటిని పరిశీలించి బహుమతులు మంచివి రాలేదని, తనకు నచ్చలేదని స్నేహితుల దగ్గర అంటుండేవాడు. ఒకసారి పుట్టినరోజుకి బహుమతి తెచ్చిన ఒక బంధువుతో, మీరు తెచ్చిన గిఫ్ట్ నాకు నచ్చలేదు, ఈ బొమ్మ ఎందుకు తెచ్చారు, వేరే మంచి బహుమతి తీసుకురావచ్చు కదా అన్నాడు. రాబర్ట్ ప్రవర్తనతో ఫంక్షన్కు వచ్చిన స్నేహితులు, బంధువులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ఫంక్షన్ నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది అనుకున్నారు. ఈ విషయాన్ని తల్లి గమనించింది. ఫంక్షన్ పూర్తయిన వెంటనే తల్లి రాబర్ట్ని పిలిచి, బాబు, మనం బహుమతుల కోసం వేడుక చేయట్లేదు, వారేదో సరదాగా నిన్ను సంతోషపెట్టాలని బహుమతులు ఇస్తే అలా తెచ్చిన వారిని మాటలు అనడం తప్పు కదా. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు వారికి నచ్చినవి తెస్తారు. నువ్వు ఎవరికైనా బహుమతి ఇచ్చినప్పుడు వాళ్ళు దాని గురించి చులకనగా మాట్లాడితే నువ్వు బాధపడవా అని మందలించింది. మరుసటి సంవత్సరం యథావిధిగా రాబర్ట్ తల్లిదండ్రులు పుట్టినరోజు ఫంక్షన్ ఏర్పాటు చేశారు. అందరినీ పిలిచారు, కానీ ఎవరూ రాలేదు. ప్రతి సంవత్సరం బంధువులు, స్నేహితులతో కళకళలాడే రాబర్ట్ పుట్టినరోజు వేడుక ఈసారి ఎవరూ రాక వెలవెలబోయింది. రాబర్ట్ దిగులు పడ్డాడు. అది గమనించిన తల్లి, నువ్వు కిందటిసారి అన్న మాటలకు మన బంధువులు చాలా నొచ్చుకున్నారు. అప్పటి నుంచి సరిగా మాట్లాడడం లేదు. ఫంక్షన్కి పిలిచినా ఎవరూ రాలేదు. మనకు బాగా కావలసిన వారు కూడా దూరంగా ఉంటున్నారు అని చాలా బాధపడింది.
తల్లి మాటలు విన్న రాబర్ట్ తన పొరపాటుని గ్రహించాడు. ఇంకెప్పుడు ఎవరు ఏ బహుమతి ఇచ్చినా వంకలు పెట్టను అని రాబర్ట్ తన తల్లికి మాటిచ్చాడు. రాబర్ట్ వెళ్ళి బంధువుల్ని, స్నేహితుల్ని క్షమాపణ కోరాడు. అప్పటి నుంచి అందరితో మర్యాదగా, స్నేహంగా ఉండసాగాడు. నీతి. ఈ కథలో నీతి: పిల్లలకు చిన్నతనం నుంచే వినయ విధేయతలు అలవాటు చేయాలి. నీతి ఏమిటండి? పిల్లలకు మనం చిన్నతనం నుంచే వినయ విధేయతలు అలవాటు చేయాలి. తర్వాత మనం నాలుగవ కథకు వెళ్దాం. మనం చదువుకునే నాలుగో కథ. ఇప్పుడు మనం చెప్పుకోబోయే నాలుగవ కథ ఏంటంటే సహజ స్వభావం. సహజ స్వభావం. ఒక ఊరి చివర విశాలమైన ప్రాంగణంలో ఇల్లు ఉండేది. ఆ ఇంటి యజమానికి కోళ్లను పెంచడం చాలా ఇష్టం. ఎప్పుడూ గుడ్లు పెట్టే కోళ్ళు, చిన్న పిల్లలను పొదిగిన కోళ్ళు ఉండేవి. యజమాని కుమారుడు చాలా అల్లరివాడు. ఆ అబ్బాయి ఒకరోజు ఆడుకోవడానికి దగ్గరలో ఉన్న కొండల్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ అబ్బాయికి గ్రద్ద గుడ్లు ఉన్న గూడు కనిపించింది. అక్కడ గ్రద్ద ఉందేమోనని చుట్టుప్రక్కల చూశాడు. కానీ గ్రద్ద ఎక్కడా కనిపించకపోవడంతో ధైర్యంగా గూట్లో నుంచి ఒక గుడ్డు తీసుకున్నాడు. అది పగిలిపోకుండా జాగ్రత్తగా చిన్న సంచిలో దాచిపెట్టి దానిని ఇంటికి వెళ్ళి కోడిగుడ్ల మధ్యలో ఉంచాడు. కోడి తన గుడ్లతో పాటు ఆ గుడ్డును కూడా పొదిగింది. కోడిగుడ్లు కోడి పిల్లలు అయ్యాయి. వీటితో పాటు గద్ద గుడ్డు కూడా పిల్ల అయింది. కోడి పిల్లలతో గద్ద పిల్ల కూడా కలిసి తిరుగుతూ ఉండేది. తాను కోడి పిల్లను కాను, గద్ద పిల్లను అనే సంగతి దానికి తెలియదు. కోడి పిల్లలు ఏది చేస్తే అది కూడా అలాగే చేసేది. గాలిలో ఎగురుతున్న పక్షులను చూసి నేను వాటిలాగా ఎగరగలిగితే ఎంత బాగుంటుందో, నేను కోడి పిల్లను కాబట్టి వాటిలాగా గాలిలో ఎగరలేను అనుకునేది. ఒకరోజు పైన ఎగురుతున్న ఒక గ్రద్ద కోడి పిల్లలతో పాటు తిరుగుతున్న గద్ద పిల్లను చూసింది. అది తమ జాతికి చెందినదని గుర్తించింది. వెంటనే గ్రద్ద పిల్ల దగ్గరకు వెళ్ళి వాలింది. గ్రద్దను చూసి భయపడి కోడి పిల్లలన్నీ పారిపోయాయి. గ్రద్ద పిల్ల కూడా పారిపోతుంటే పట్టుకొని ఆపింది. గద్ద పిల్ల భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడు ఆ గ్రద్ద, భయపడకు, నేను నిన్ను ఏమీ చెయ్యను, నువ్వు కోడి పిల్లవు కాదు, వాటితో ఎందుకు తిరుగుతున్నావో తెలుసుకోవాలని వచ్చాను అన్నది.
గ్రద్ద పిల్ల ఆశ్చర్యపోయింది. పిల్లకు దాని మాటలు నమ్మబుద్ధి కాలేదు. నువ్వు అబద్ధం చెబుతున్నావు, నన్ను ఎత్తుకుపోవడానికే వచ్చావు అంది. నేను నిన్ను ఎత్తుకుపోవడానికి వచ్చి ఉంటే ఇంతసేపు నీతో మాట్లాడేదాన్ని కాదు, వెంటనే ఎత్తుకెళ్ళిపోయేదాన్ని. నువ్వు ఎవరో, నీ శక్తి ఏమిటో తెలియచెప్పటానికే వచ్చాను అని చెప్పింది. నేను గద్దపిల్లనైతే ఇతర పక్షుల మాదిరిగా గాలిలో ఎగిరేదాన్ని కదా అని ప్రశ్నించింది. ఇదంతా గమనిస్తున్న కోడి, నువ్వు కూడా వాటిలాగే ఎగరగలవు, కానీ నువ్వు కోడి పిల్లవనే భావంతో ఉండటం వలన ఎగిరే ప్రయత్నం ఎప్పుడూ చేసి ఉండవు అని చెప్పింది. అయితే నేను ఎగరగలనా అని ఉత్సాహంగా గ్రద్ద పిల్ల అడిగింది. అవును, నీవు కూడా ఎగరగలవు, ఎలా ఎగరాలో నేర్పుతాను అన్నది గ్రద్ద. పిల్లకు నెమ్మది నెమ్మదిగా ఎగరటం నేర్పింది. దానితో గ్రద్ద పిల్ల కూడా గాలిలో ఎగరడం మొదలుపెట్టింది. తన కోరిక నెరవేరినందుకు గ్రద్ద పిల్ల చాలా సంతోషించింది. తనకు ఎగిరే శక్తి ఉందని తెలియచెప్పినందుకు గ్రద్దకు కృతజ్ఞతలు తెలిపింది. గ్రద్ద పిల్లకు కోడి పిల్లల స్వభావం పోయి గ్రద్దల సహజ స్వభావం వచ్చేసింది. ఈ కథలో నీతి తెలుసుకుందామా మరి? ఈ కథలో నీతి ఏంటంటే, మన శక్తి సామర్థ్యాలను మనం గుర్తించలేకపోతే స్వభావ సిద్ధంగా తేలికగా చేయగలిగే పనులను కూడా అసాధ్యం అనుకుంటాం. అట్లా చెప్తున్నానండి కథలో నీతి. మన శక్తి సామర్థ్యాలను మనం గుర్తించలేకపోతే స్వభావ సిద్ధంగా తేలికగా చేయగలిగే పనులను కూడా అసాధ్యం అనుకుంటాం. కాబట్టి పిల్లలు, మనలో ఉన్న టాలెంట్స్, మనలో ఉన్న సహజ మరి సామర్థ్యాలను, శక్తి సామర్థ్యాలను మనం గుర్తించి వాటిని వెలికి తీసి వాటిని సానబట్టుకుందాం. మరి అలా చేస్తారు కదా. తర్వాత కథకు వెళ్దాం. తర్వాత కథ మాట తీరు. ఏంటండి మాట తీరు? రామాపురం అనే ఊర్లో నరేందర్, కిషోర్ అనే ఇద్దరు డాక్టర్లు ఉండేవారు. వీరిద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి ఒకే ఊర్లో ఆసుపత్రి పెట్టాలనుకున్నారు. అయితే ఒకే చోట ఉంటే ఇద్దరికి చేతి నిండా పని ఉండదని భావించి వేరువేరు గ్రామాలలో ఆసుపత్రులు పెట్టాలనుకున్నారు. ఇలా కొంతకాలం గడిచింది. నరేందర్ తన గ్రామంలో మంచి డాక్టర్గా పేరు సంపాదించాడు. ప్రతిరోజు చాలామంది రోగులు వస్తుండటంతో క్షణం కూడా తీరిక లేకుండా ఉండేవాడు.
కిషోర్ మాత్రం ఎప్పుడు చూసినా ఖాళీగా ఉండేవాడు. ఆ గ్రామంలోని ప్రజలు దూరం అయినప్పటికీ ప్రక్క గ్రామంలోని డాక్టరు దగ్గరకు వెళ్ళేవారు. కిషోర్కి రోగులు తన దగ్గరకు రాకుండా ప్రక్క గ్రామానికి ఎందుకు వెడుతున్నారో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. నరేందర్ ఒకరోజు కిషోర్ దగ్గరకు వచ్చాడు. స్నేహితులిద్దరూ కొంతసేపు మాట్లాడుకున్నారు. నా దగ్గరకు రోగులు సరిగా రావటం లేదు, ప్రక్క గ్రామానికి వెళ్తున్నారు. ఈ గ్రామ ప్రజల కోసం ఇక్కడ ఆసుపత్రి పెడితే దీన్ని ఉపయోగించుకోవడం లేదు. నా దగ్గరకు రాకుండా వేరే చోటుకి ఎందుకు వెడుతున్నారో అర్థం కావటం లేదు అని నరేందర్ దగ్గర కిషోర్ ఆవేదన వ్యక్తం చేశాడు. నరేందర్కి కూడా కిషోర్ దగ్గరకు రోగులు ఎందుకు రావటం లేదో అర్థం కాలేదు. కానీ కిషోర్ని సముదాయించే ప్రయత్నం చేశాడు. ఇంతలో ఒక అతను ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న తన కొడుకుని ఆసుపత్రికి ఆందోళనగా తీసుకొచ్చాడు. నా కొడుకు నిన్న మామిడికాయల కోసమని మంచి ఎండలో బయటకు వెళ్ళాడు. రోజంతా బయట తిరగడం వలన ఒళ్ళు కాలిపోతోంది. రాత్రంతా నిద్రలేదు, జ్వరం, బిడ్డ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది, మీరే రక్షించాలి అని డాక్టర్కి చెప్పాడు. కిషోర్ జ్వరంతో ఉన్న అబ్బాయిని పరీక్షిస్తూ, వేసవకాలంలో పిల్లలు బయటికి వెళ్ళకూడదని తెలియదా తెలీదు నీకు నీకు ఎవరో చెప్పలేదా? ఇలా ఎండలో తిరిగితే జ్వరం రాదు అంటూ తిట్ల ద తిట్ల దండకం మొదలుపెట్టాడు. అంతటితో ఆగకుండా ప్రక్కనే ఉన్న తండ్రిని కూడా తిట్టడం ప్రారంభించాడు. దాంతో చిర్రెత్తిన రోగి తండ్రి వెంటనే బాబును తీసుకుని వేరే ఆసుపత్రికి వెళ్ళిపోయాడు. ఇదంతా గమనించిన నరేందర్ కిషోర్ దగ్గరకు రోగులు ఎందుకు రావడం లేదో గ్రహించాడు. స్నేహితుడిని పిలిచి, వచ్చిన రోగికి వైద్యం చేయాలి తప్ప హితబోధలు కాదు. వచ్చిన రోగికి వైద్యం చేయాలి తప్ప హితబోధలు కాదు. నువ్వు రోగుల్ని అలా అనటం మంచిది కాదు. డాక్టర్ నుంచి వారు మంచి ఉపశమన మాటలను ఆశిస్తారు. నువ్వు పద్ధతి మార్చుకోవాలి. లేని పక్షంలో రోగులు ఎప్పటికీ నీ దగ్గరకు రారు అని నరేందర్ హెచ్చరించాడు. దాంతో బుద్ధి తెచ్చుకున్న కిషోర్ అప్పటి నుంచి రోగుల్ని చక్కగా పలకరించడము, నవ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పూర్తిగా మారి మంచి వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. మరి ఈ కథలోనైతే మనము ఇతరులతో సఖ్యంగా, స్నేహపూర్వకంగా, మంచితనంగా, మరి నవ్వుతూ పలకరిస్తూ చక్కగా ప్రవర్తించాలి, చక్కగా మాట్లాడాలి, మాట తీరు బాగుండాలి అని మరి కథలో నీతి మనకి. ఇంకా తర్వాత కథకు మనం వెళ్దాము.
మానవ సేవే మాధవ సేవ. మానవ సేవే మాధవ సేవ అంటే మనం మనుషులకు చేస్తే దేవుడికి చేసినట్లే అని అర్థం అన్నమాట. మానవ సేవే మాధవ సేవ. గణపతి నగరంలో భక్త శర్మ అనే వ్యక్తి ఉండేవాడు. శర్మకు చిన్నతనం నుంచి దైవభక్తి ఎక్కువ. తను స్వయంగా భగవంతుని నమ్ముతూ ఇతరులకు దేవుని గురించి బోధిస్తుండేవాడు. భక్త శర్మకి దేవాలయం నిర్మించాలనే కోరిక బలంగా ఉండేది. అయితే తన సంపాదన తక్కువగా కావడంతో ఆ కోరిక నెరవేరలేదు. కష్టపడి సంపాదించిన దాంట్లోనే కొంచెం కొంచెం కూడబెడుతూ వచ్చాడు. కొంతకాలానికి గుడి కట్టడానికి అవసరం అవసరమైన డబ్బు కూడబెట్టాడు. గుడి నిర్మాణం మొదలుపెట్టాడు. చాలా కష్టపడి ఏదో విధంగా దేవాలయాన్ని నిర్మించి అందులో పూజారిని నియమించాడు. కానీ భక్తి శర్మకి సంతృప్తి లేదు. తదనంతరం ఈ గుడిని ఎవరు కాపాడతారనే ప్రశ్న భక్త శర్మను వేధించసాగింది. దేవాలయ బాధ్యతలను చూసుకోవడానికి ఒక మనిషి అవసరమని భావించాడు. గుడిని పది కాలాల పాటు కాపాడే మంచి గుణగణాలు ఉన్న వ్యక్తి కోసం దేవాలయానికి వచ్చిపోయే వారందరినీ పరిశీలనగా చూడసాగాడు. చాలామంది భక్తులు వచ్చేవారు. దేవుని దర్శించుకొని ఎవరు మనాన వారు వెళ్ళిపోయేవారు. ప్రతిరోజు గుడికి వస్తున్న భక్తుల్ని అలాగే చూస్తూ ఉండేవాడు భక్త శర్మ. అయితే ఒకరోజు చింపిరి జుట్టుతో మాసిన బట్టలు ధరించిన ఒక వ్యక్తి గుడికి నడుచుకుంటూ వస్తూ మార్గ మధ్యంలో భూమి లోపలకు పాతుకుపోయిన ఒక రాయిని గమనించాడు. ఆ రాయి తగిలి భక్తుల కాళ్లకు గాయాలవుతున్నాయి. ఎవరూ దాని గురించి పట్టించుకోవడం లేదు. ఇంతమంది భక్తులకు బాధ కలిగిస్తున్న ఈ రాయిని తొలగించాలి అనుకొని ఒక పలుగును తెచ్చి దాన్ని తొలగించి రోడ్డును సరిచేశాడు. చేతులు శుభ్రం చేసుకొని గుడికి బయలుదేరాడు. ఇదంతా గమనించిన భక్త శర్మ ఆ వ్యక్తిని పిలిచి అభినందించాడు. నేను నీలాంటి వ్యక్తి కోసమే చూస్తున్నాను. నీకు ఇష్టమైతే ఈ గుడి బాధ్యతలు చేపట్టు అని భక్త శర్మ అడిగాడు. దానికి ఆ వ్యక్తి, నాలో ఏం చూసి ఈ బాధ్యతలు అప్పగించదలిచారో తెలుసుకోవచ్చా అని అడిగాడు. నువ్వు గుడికి వస్తూ పది మంది భక్తుల మేలు కోసం చేసిన పని చాలు నీ మంచితనం తెలుసుకోవడానికే అన్నాడు భక్త శర్మ అన్నాడు భక్త శర్మ. గుడి బాధ్యతలు స్వీకరించడానికి అంగీకరించిన ఆ వ్యక్తి గుడి పవిత్రతను పది కాలాల పాటు కాపాడుతానని ప్రమాణం చేశాడు. దాంతో భక్త శర్మ ఆనందంగా గుడి బాధ్యతలు అప్పగించాడు. చూసారా కదా పిల్లలు, మరి మానవ సేవే మాధవ సేవ. మనుషులకు మనం మంచి చేస్తే అది దేవునికి సేవ చేసినట్లే అవుతుందన్నమాట.
మరి మనం చివరి కథ ఇది. ఈ వీడియోలో లాస్ట్ కథకి మనం వెళ్దాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ధనికుడి దురాలోచన. ధనికుడి దురాలోచన. అరేబియా సముద్రపు తీరంలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామవాసులందరూ బెస్తవారు. తెలుసు కదా పిల్లలు, బెస్తవారు అంటే చేపలు పట్టేవారు అని అర్థం అన్నమాట. ఆ గ్రామవాసులందరూ బెస్తవారు. సముద్రంలో చేపలు పట్టి నగరంలో వాటిని అమ్మి జీవనం సాగించేవారు. చేపలు పట్టడమే వృత్తి అయిన వా బెస్తవారికి తుఫాను వచ్చినప్పుడు, వాతావరణం అనుకూలంగా లేనప్పుడు తమ కుటుంబాన్ని పోషించడం చాలా కష్టమైపోయేది. అదే ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. ఇలా ఆపదలో ఉన్న బెస్తవారికి ఎక్కువ వడ్డీకి అప్పులు ఇచ్చేవాడు. అప్పులు తీర్చలేని సందర్భంలో ఆ పేద బెస్తవారి దగ్గర ఉన్న ఏవైనా విలువైన వస్తువులను స్వాధీనం చేసుకునేవాడు. ఒకసారి ఒక ముసలి బెస్తవాడు అవసరానికి ఆ ధనవంతుడి దగ్గర అప్పు చేశాడు. అతను ఆ అప్పును తీర్చలేకపోయాడు. అతని దగ్గర ధనవంతుడికి ఇచ్చుకోగలిగే విలువైన వస్తువులు ఏమీ లేవు. ధనవంతుడు ఈ విషయాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని దురాలోచనతో అప్పు చెల్లించమని, లేని పక్షంలో అతని కూతురిని తనకిచ్చి పెళ్లి చేయమని అడిగాడు. బెస్తవాడి కూతురు చాలా చిన్నది. ధనవంతుడు ముసలివాడు. బెస్తవాడు అందుకు ఒప్పుకోలేదు. తన అప్పు చెల్లించకపోతే పెళ్లి చేయవలసిందే, లేదా పంచాయతీ పెట్టిస్తానన్నాడు ధనవంతుడు. ఊరిలో జనమంతా సముద్రపు ఒడ్డున గుమిగూడారు. ధనవంతుడు ఊరి జనంతో, ఈ బెస్తవాడు నా అప్పు తీర్చలేదు, కనీసం తన కూతురినైనా నాకిచ్చి పెళ్లి చేసేందుకు ఒప్పుకోవడం లేదు. దీనికి నేనే ఒక ఉపాయం చెప్తాను. ఈ చిన్న సంచిలో రెండు రాళ్ళు ఉన్నాయి. ఒకటి నల్ల రాయి, మరొకటి తెల్ల రాయి. అంటే ఒకటి అందులో నల్లరాయి, రెండవది తెల్లరాయి అన్నమాట. బెస్తవాడి కూతురు ఆ సంచిలో నుండి ఒక రాయి తీస్తుంది. ఆ రాయి నల్లదైతే నాతో పెళ్లి చెయ్యాలి, తెల్లదైతే నేను బెస్తవాడి అప్పును వదిలేస్తాను అన్నాడు. ధనవంతునితో శత్రుత్వం పెంచుకుంటే తమకెవరు దిక్కు అని ఆలోచించిన ఊరి జనం ఆ ఒప్పందానికి ఒప్పుకున్నారు. ధనవంతుడు దురుద్దేశంతో ఆ సంచిలో రెండు నల్లరాళ్లే వేశాడు. తెలివైన బెస్తవాడి కూతురు ధనవంతుడు అలా చేసి ఉంటాడని గ్రహించింది. సముద్రపు ఒడ్డున నిలబడి సంచిలో నుంచి ఒక రాయి బయటికి తీస్తూ కావాలనే ఒక రాయి క్రింద పడేసి చేజారి క్రింద పడ్డట్టు నటించింది. అయ్యో, రాయి క్రింద పడిపోయిందే అంది.
సముద్రపు ఒడ్డున ఎన్నో చిన్న చిన్న రాళ్ళున్నాయి. అందులో సంచి నుంచి పడిన రాయి ఏది అని కనిపెట్టడం అసంభవం. ఊరు జనం పోనీలే, సంచిలో ఉన్న రాయి ఏదో చూస్తే పడిపోయిన రాయి ఏదో తెలుసుకోవచ్చు అని అన్నారు. సంచిలో ఉన్న రాయిని చూడగా అది నల్లరాయి. అయితే పడిపోయింది తెల్లరాయే అని జనం నిర్ణయించారు. ధనవంతుడు తాను తవ్విన గ్రో గోతిలో తానే పడ్డాడు. చేసిన జరిగిన విధానం, ఈ పద్ధతికి ఎంతో సిగ్గుపడ్డాడు. చూసారా, ఆ అమ్మాయి తెలివితో మరి అప అపాయంలో ఉన్నప్పటికీ ఉపాయంతో చక్కగా బయటపడింది. కాబట్టి మరి మనం కూడా మంచి ఉపాయం ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న అపాయాల నుంచి తప్పించుకోవాలనేది ఈ కథలో నీతి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇంకా ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి, ఎందుకంటే చక్కటి బాలల నీతి కథలు. మరి ఇంకా ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎంతోమంది జీవిత చరిత్రలు, అంతేకాకుండా మరి విద్య, విజ్ఞానం, ఎన్నో మంచి విషయాలు, మరి మోటివేషనల్ స్పీచెస్, వీటన్నిటితో పాటు చక్కని కథలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాబట్టి తప్పనిసరిగా వీడియోని సబ్స్క్రైబ్ చే మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. Please subscribe my channel.